మీరు మీ SBI account నుంచి SBI YONO app ద్వారా NEFT transfer చేయాలంటే ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. సో ముందుగా SBI YONO app open చేసుకుందాం. ఇక్కడ మీరు ఎంపిన్ ద్వారా కానీ లేదా మీ యూజర్ నేమ్ are password ద్వారా కానీ లాగిన్ చేయొచ్చు. సో నేను ఎంపిన్ ద్వారా లాగిన్ చేస్తున్నాను. ఇక్కడ ఇలా లాగిన్ అవ్వగానే మీ అకౌంట్లోకి వచ్చారు కదా. సో ఇక్కడ YonoPay అనే ఆప్షన్ మీరు సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. So YonoPay option select చేయగానే ఇక్కడ మీకు మళ్ళీ కొన్ని డిఫరెంట్ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఒకవేళ 50,000 దాకా మీరు ట్రాన్స్ఫర్ చేయాలంటే కనుక ఈ క్విక్ ట్రాన్స్ఫర్ మెథడ్ ద్వారా కూడా మీరైతే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. కానీ NEFT ద్వారా మీరు ట్రాన్స్ఫర్ చేయాలి అనుకుంటే కనుక దానికోసం మీరు ఈ బ్యాంక్ అకౌంట్ అనేది సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ అదర్ అకౌంట్స్, ఓన్ అకౌంట్స్ అని కనిపిస్తున్నాయి కదా. ఓన్ అకౌంట్స్ అంటే మన బ్యాంక్, మన అకౌంట్ అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. అదర్ అకౌంట్స్ అంటే మీరు ఎవరినైనా బెనిఫిషరీగా యాడ్ చేసుకుని ఉంటే కనుక వాళ్ళ లిస్ట్ ఇక్కడ కనిపిస్తుంది. సో ముందుగా గమనించవలసింది ఏంటంటే మీరు NEFT ద్వారా కానీ, RTGS ద్వారా కానీ, లేదా IMPS ద్వారా కానీ ఎవరికైనా డబ్బులు పంపించాలంటే కనుక ముందుగా వారిని బెనిఫిషరీగా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆ బెనిఫిషరీగా యాడ్ చేసుకోవాలంటే ఇక్కడ మీరు ఈ పే ఏ న్యూ బెనిఫిషరీ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకుని మీరు కొత్త బెనిఫిషరీని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆ ప్రాసెస్ అంతా నేను మరొక వీడియోలో చూపించాను. సో మీరు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు. సో ఇప్పుడు మనం ఆల్రెడీ యాడ్ చేసుకున్న బెనిఫిషరీకి మనము డబ్బులు పంపించాలంటే ఇప్పుడు ఎలా చేయాలంటే ఇక్కడ చూద్దాం. పైగా ఒకటి గమనించవలసింది ఏంటంటే ఇక్కడ మీరు న్యూ బెనిఫిషరీని యాడ్ చేసుకున్నప్పుడు మీకు 4 అవర్స్ దాకా వారికైతే మీరు డబ్బులు ట్రాన్స్ఫర్ చేయలేరు. సో మీరు న్యూ బెనిఫిషరీ యాడ్ చేసిన తర్వాత ఒక 4 అవర్స్ ఆగిన తర్వాత ఆ బెనిఫిషరీ యాక్టివేట్ అవుతారు. సో అప్పుడు మీరు వాళ్ళకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయొచ్చు. సో ఇప్పుడు వాళ్ళది యాక్టివేట్ అయిన తర్వాత మీకు ఇక్కడ అదర్ అకౌంట్స్లో అయితే కనుక మీకు వాళ్ళ పేర్లు కనిపిస్తాయి. సో అప్పుడు మీరు వారిని సెలెక్ట్ చేసుకుని వారికి డబ్బులు పంపించవచ్చు. సో నేను ఇప్పుడు ఇందులో ఒక అకౌంట్ని సెలెక్ట్ చేసి వారికి డబ్బులు పంపించి చూపిస్తాను. ఈ పేజ్లో మీకు మీరు ఎవరికైతే డబ్బులు పంపిస్తున్నారో వారి పేరు కనిపిస్తుంది. అలాగే వారి అకౌంట్ నెంబర్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. దాని తర్వాత మీరు మీ అకౌంట్ నెంబర్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. సో తర్వాత అవైలబుల్ బ్యాలెన్స్, సో మీ అకౌంట్లో ఎంత బ్యాలెన్స్ ఉందనేది మీరు ఇక్కడ చూడొచ్చు. ఆ తర్వాత ఇక్కడ మీరు ఎంత డబ్బులు పంపిస్తున్నారో ఆ అమౌంట్ని అయితే ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. అది ఎంటర్ చేస్తారు. తర్వాత ఇక్కడ కింద చూస్తే 10,000 అని లిమిట్ ఉంది కదా. సో ఇది మీరు సెట్ చేసుకున్న లిమిట్. సో మీరు కావాలంటే ఈ మ్యాక్సిమం లిమిట్ అనేది మీరు 10,000 కంటే ఎక్కువ పంపించాలి అనుకున్నారు, లేకపోతే మీరు సెట్ చేసిన లిమిట్ కంటే ఎక్కువ అమౌంట్ పంపించాలంటే కనుక దానికి మీరు లిమిట్ చేంజ్ చేసుకోవచ్చు. సో దానికోసం కూడా మరొక వీడియో ఉంటుంది, అది మీరు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మీకు ఆ వీడియోస్ అన్నీ కూడా చూడొచ్చు.
ఆ తర్వాత ఇక్కడ సెలెక్ట్ ఎ పర్పస్ అని కూడా మీరు దేనికోసమైతే డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తున్నారో అది కూడా మీరు సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. సో నేను ముందుగా ఇక్కడ అమౌంట్ ఎంటర్ చేస్తాను. అమౌంట్ ఎంటర్ చేసిన తర్వాత సెలెక్ట్ ఏ పర్పస్ అని వచ్చింది కదా, సో ఇక్కడ మీరు దాని మీద క్లిక్ చేస్తే కనుక transfer to family or friends అనేసి ఏదన్నా మీరు ఏ ఆప్షన్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు ఇక్కడ మీకు సంబంధించినది లేదంటే కనుక ఇక్కడ అదర్స్ అని కూడా సెలెక్ట్ చేయొచ్చు. అలాగే ఇక్కడ మీరు పే లేటర్ అనేసి ఆప్షన్ కూడా వస్తుంది. అంటే మీరు షెడ్యూల్ అనేది చేసుకోవచ్చు. మీరు రేపు పంపించాలన్నా మరొక రోజు ఏదైనా ఒక రోజు మీరు ఒకటి సెలెక్ట్ చేసుకుని షెడ్యూల్ చేసుకుని కూడా మీరు ఈ ట్రాన్స్ఫర్ అయితే చేయొచ్చు. అలాగే రెంట్స్ పే చేయాలంటే ప్రతి నెల ఒక పర్టికులర్ డేట్ అనేది మీరు సెలెక్ట్ చేసుకుని షెడ్యూల్ చేసుకోవచ్చు. సో మీకు అలాగే ఏమైనా అవసరం ఉంటే కనుక దాని మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. అలాగే లేనప్పుడు వన్ టైం ట్రాన్స్ఫరే అయినప్పుడు జస్ట్ ఈ నెక్స్ట్ మీద క్లిక్ చేసేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ మీకు మళ్ళీ డీటెయిల్స్ అవే కనిపిస్తాయి. సో రివ్యూ చేసుకోవడానికి ఒకసారి వారి పేరు, వారి అకౌంట్ నంబరు, అలాగే మీ అకౌంట్ నంబరు, అలాగే మీరు ఎంతైతే డబ్బులు పంపిస్తున్నారు అది, ఆ తర్వాత కింద charges for this transfer 0 rupees. So మీకు ఈ విధమైన ట్రాన్స్ఫర్కి అయితే ఏమీ డబ్బులు పడవు. సో దాని తర్వాత మీరు కన్ఫర్మ్ అని క్లిక్ చేయవలసి ఉంటుంది. చేసిన తర్వాత మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేయగానే మీకు ట్రాన్సాక్షన్ is successful అనేసి మీరు ఎంత డబ్బులు అయితే పంపించారో వారి అకౌంట్లో చేరినట్టుగా మీకు మెసేజ్ వస్తుంది. అలాగే మీ అకౌంట్లో రిమైనింగ్ బ్యాలెన్స్ అనేది కూడా ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో ఇవన్నీ కరెక్ట్గా చూసుకుని మీరు జస్ట్ ఓకే అని ప్రెస్ చేసుకోండి. సో ఈ విధంగా చూసారు కదా, చాలా సింపుల్గా YONO SBI ద్వారా అయితే మనము NEFT, RTGS, IMPS ఏవైనా కూడా చేసుకోవచ్చు. సో ఎన్ఈఎఫ్టీకి లిమిట్ ఏంటంటే 10 లక్షలు అనేది అయితే లిమిట్ ఉంటుంది. అది కూడా మీరు ఈ యోనో ఎస్బీఐలో మీరు బెనిఫిషరీని యాడ్ చేస్తే కనుక దానికి ఒక 4 డేస్లో మీరు ఓన్లీ 5 lakhs దాకే పంపించగలరు. అలాగే 4 అవర్స్ పడుతుంది ఒకసారి బెనిఫిషరీని యాడ్ చేసిన తర్వాత యాక్టివేట్ చేసుకోవడానికి. సో ఆ తర్వాత మీరు మీ బెనిఫిషరీకి డబ్బులు అయితే ట్రాన్స్ఫర్ చేయొచ్చు. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.